ముగ్గురు యువకులు ఉద్యోగం అంటే ఇష్టం లేకనో లేకపోతే బిజినెస్ పైన మక్కువతోనో తక్కువ పెట్టుబడితో గట్టిగానే సంపాదిస్తున్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
కదిరిలో మనమైతే డీకార్బనైజేషన్ సెంటర్ అయితే స్టార్ట్అప్ అయితే చేసాం. మనం స్టార్ట్ చేసి విత్ ఇన్ 5 మంత్స్ అయితే అయింది. మంచి రిజల్ట్స్ అయితే ఉన్నాయి. చాలామందికి కార్బన్ క్లీనింగ్ అంటే ఏంటో తెలియదు. కార్బన్ క్లీనింగ్ చేసుకోవడం వల్ల ఈవెన్ మీ దగ్గర 2 వీలర్ కావచ్చు, 4 వీలర్ కావచ్చు, ఎనీ వెహికల్ 100 cc నుంచి 10,000 cc వరకు ఏ వెహికల్ కన్నా మనమైతే కార్బన్ క్లీన్ చేస్తాం. కార్బన్ క్లీన్ చేయడం వల్ల యూజ్ ఏంటంటే మీ వెహికల్లో పికప్ తక్కువ ఉన్న పికప్ వస్తుంది, లేకపోతే మైలేజ్ తక్కువ ఉన్న మైలేజ్ వస్తుంది. ఇంకా మీకు వెహికల్లో బ్లాక్ స్మోక్ కానీ, engine over heating, noise and vibration ఏమున్నా కూడా మనం కార్బన్ క్లీన్ చేయడం వల్ల సాల్వ్ అవుతుంది. కార్బన్ క్లీన్ చేయడం వల్ల మెయిన్ యూజ్ ఏంటంటే మీ వెహికల్ ఇంజన్ ఏంటంటే రీఫ్రెష్ అయ్యి మీ వెహికల్ ఇంజన్ లైఫ్ పెరుగుద్ది అనమాట.
కదిరి ట్రేడర్స్ స్టార్ట్అప్ చేసి 5 మంత్స్ అవుతుంది. 5 మంత్స్లో బాగా సక్సెస్ఫుల్గా రన్నింగ్ అయితే చేస్తున్నాం. కస్టమర్స్ రివ్యూస్ కూడా బాగున్నాయి. కస్టమర్స్ కూడా కదిరి వాళ్ళు చాలా బాగా చేయించుకుంటున్నారు ఈ సర్వీస్ అనేది. ఇంకా చాలామంది చేయించుకోవాలని ఆశపడుతున్నాను.
మన ప్రాసెస్ ఏమిటంటే ఇంజన్ ఇప్పకుండా హైడ్రోజన్ గ్యాస్ పంపించి కార్బన్ క్లీనింగ్ చేస్తాం.
మనకి ఇక్కడ కదిరి మదనపల్లి రోడ్లో కదిరి ట్రేడర్స్ అనే డీకార్బనింగ్ ఇంజన్స్ డీకార్బనింగ్ చేసే మిషనరీ ఎక్విప్మెంట్ పెట్టి వీళ్ళు చేస్తున్నారు. దీనివల్ల ఇంజన్స్కి మంచి పర్ఫార్మెన్స్ ఉంటుంది. బైక్స్కి వన్స్ ఇన్ 15,000 to 20,000 కిలోమీటర్స్లో చేయించడం వల్ల మీ వెహికల్ ఎఫిషియన్సీ ఎప్పుడు న్యూగా ఉంటుంది. ఫోర్ వీలర్స్ అయితే వన్స్ ఇన్ 20,000 to 25,000 కిలోమీటర్స్లో డీకార్బనైజ్ చేపిస్తే దాని పర్ఫార్మెన్స్ బాగుంటుంది. నేను ఆల్రెడీ నా టూ వీలర్స్, కారు కూడా చేపించాను. I have got a good result.
Start చేసి 5 నెలల కాలమే అయినా ఎక్కువ మొత్తంలోనే గడిస్తున్నామనేసి News18 లోకల్కి తెలిపారు.